నిద్రపోతున్నావా లేదు మ్యా నెల్లూరు పోతున్నా నెల్లూరు ఇటువైపు రాదే మీరంతా ఈ పోవాలా నందిగామా నందిగామా జాగ్రత్త అక్కడ మిత్త ఉంటది మిత్తగా అంటే అంటే చావు ఓ ఏమో ఆడుతున్నావా అక్కడ ఓ మహల్ ఉంది అదే మితవా అదే చావు మీరు ఆ దారింట కాకుండా ఇంకో దారింట వెళ్ళండి బతుకుంటది ఈ సంగతి రాష్ట్రం అంతా తెలిసే మీకు తెలియదా జాగ్రత్త మహల్ వైపు మాత్రం వెళ్ళకండి ఓరా మన నందిగామని చెప్తేనే ఇన్ని చెప్పాడు అదే మనం పోయేది మహల్లో కట్టి ఇంకేన ఉండేవాడో కంట్రీ మ్యాన్ అతని మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరమే లేదు ఫైన్ శ్రీ అట్ట కనిపిస్తుంది నీకా ఎద్దవా తలదే స్టోన్ పై ఏదంటే తీసుకో బాకమే క్యూట్ ఉందో నేను మా ఇంటికి తీసుకెళ్తాను మీతో ఆడుకుంటాను వస్తావా అక్కడేం లేదులే మేరా ఈ డోర్ నేను తీస్తాను ఇది ఈ ఏదో కళా మందిరికి ఓపెనింగ్ పోయినట్టు దీని ఫీలింగ్ భయపడకమే తీసాగా పెట్టు కొడుకాలు హై పిల్లిమా రేయ్ నాకు చాలా భయంగా ఉంది ఇక నిజంగానే తియ్య ఉందేమో అనిపిస్తుంది మనం వెళ్ళిపోదాం పదండి హై అలాంటివి లేవని చెప్పడానికి అది మనం వచ్చిందా అయినా బయట లోపల లోపలగానే వచ్చేసిందా వస్తుంది ఎందుకంటే అది భయం అది అంతే ఎవుడైనా తియ్యమైనా మళ్ళీ దగ్గరికి వచ్చేదాకా అర్థం కాదు హై స్టాప్స్ నువ్వు ఇలా భయపడితే మనం అనుకున్న చేయడం చాలా కష్టం ఆ సీను గడ్ ఏదో షార్ట్ ఫిల్మ్ తీసి పాతికి వేలు లైక్స్ ఆగానే పెద్ద ఫోర్స్ కొడుతున్నాడు సో ఈ నైట్ అంతా మనం ఇక్కడే ఉండి ఇదంతా షూట్ చేసి యూట్యూబ్ లో పెట్టాలి మినిమం వన్ లాక్ వ్యూస్ అది మన టార్గెట్ అదే బాబు ఆగిపోతుంది సరేరా నీ లక్కి కాయన అదే డిసైడ్ చేస్తుంది ఓకే హెడ్స్ పడితే దయ్యమన్నట్టు వెళ్ళిపోదాం టైల్స్ పడితే లేనట్టు ఉండిపోదాం ఓకేనా ఓకే కానీ వేయ్ నువ్వెందుకు ఆపేవా హెడ్స్ పడుతుందేమో నని భయ వేస్తుంది అజ్జపాస్ నువ్వు కాదు కాయను వే నువ్వు మళ్ళీ E tá babago. ముప్పై ఒకటి అంటే ఈ మహాల్లో ఇప్పటికీ ముప్పై శవాలు దొరికాయి ఈ బాడీ నెంబర్ థర్టీ వన్ మిస్టరీ మహల్లో వరుస హత్యలు నందిగామ ప్రజలను హడలగొడుతున్నాయి ఇప్పటికే ఆ మహల్ ముప్పై నాలుగు మందిని పొట్టని పెట్టుకున్నా ఈ హత్యలకు కారణం ఎవరో తెలియక పోలీసులు తరలు బద్దలు కొట్టుకుంటుంటే మహల్లో ఉన్న దయ్యమే ఈ హత్యలు చేస్తోందని నందిగామ వాసులు గట్టిగా నమ్ముతున్నారు ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న భయంతో ఆ మహల్ వైపు వెళ్లడానికి కనీసం కన్నెత్తి చూడడానికి కూడా వాళ్లు భయపడిపోతున్నారు జనం ఆందోళనను గమనించిన ప్రభుత్వం ఆ మహల్ వెంటనే సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది సార్ మీటింగ్ అని పిలిచి ఈటింగ్ ఏంటి సార్ రేటింగ్ కోసం వెయిటింగ్ అందుకే ఈ మీటింగ్ ఇంతకీ ముంబై నుంచి వచ్చిన కొత్త క్రియేటివ్ డైరెక్టర్ ఎక్కడ పిచ్చ ఎక్కించే కాన్సెప్ట్ చెప్తానని మూడు నెలలు తప్పించుకు తిరుగుతున్నాడు ఏడాడు ఫైల్ వచ్చిందిరా మనిషేడి నువ్వా నన్నేం చూస్తావు ఫైల్ ఓపెన్ చేసి కాన్సెప్ట్ చూడండి భయపెడుతున్న బూత్ బంగ్లా వరుసగా భయపడుతున్న సవాల మహల్లో మిస్ట్రీయా మళ్ళీ వెలుగులోకి వచ్చిన మహల్ దయమా దీని అర్థం ఏంటి అయితే అందరూ క్లియర్ గా వినండి ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రామ్ పేరు దెయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్ ఇప్పుడు మనం ఏం చేయాలి ఏం లేదు ఫస్ట్ మనం ఆడిషన్స్ కండక్ట్ చేసి అందులోంచి ఏడుగురిని సెలెక్ట్ చేసి ఆ ఏడుగురిని ఏడు రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం దెయ్యం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి మూడు కోట్లు ప్రైజ్ మనీగా ఇచ్చేద్దాం తెచ్చినట్టు సేటంతా టీవీలకి అతుక్కుపోద్ది దబ్బక మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి తారసగలగా టూస్కో మన బాల్స్ సీట్ కదా గా పర్మిషన్లు అవి అన్నీ ఉన్నాయి ఎవరీథింగ్ ఇస్ రెడీ పోలీస్ కమిషనర్ పర్మిషన్ లెటర్ వెస్ట్ోగయా డబండి ఎంతమంది భయం లేని వాళ్ళు భయపడ్డారు మన షోకు వస్తారు మీరే చూడండి గివ్